Hello guys, welcome to my YouTube channel Keshusri vlogs. ఈరోజు నా రెసిపీ వచ్చేసి స్వీట్ అండి. స్వీట్ చేయబోతున్నాను. ఏం స్వీట్ అంటే సేమియా పాయసం. అందరికీ తెలిసే ఉంటుంది, బట్ చల్లారిపోయాక గట్టిగా అవుతుంది. అందుకే నేను చెప్పే పద్ధతిలో చేస్తే గంటలు గడిచినా సరే గట్టిగా అవ్వదు. క్రీమీ టెక్స్చర్తో చిక్కగా పాయసం అదిరిపోతుంది. నేను చెప్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయా మీకు? అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, రండి రండి త్వరగా మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఘీ వేసుకొని అందులో మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని పండుగ వేయించుకోండి. అదే ప్యాన్లో కొంచెం సేమియా వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు వేయించిన సేమియాలో వన్ గ్లాస్ వాటర్ వేసుకోండి. సేమియా మంచిగా కుక్ అయ్యాక అందులో వన్ కప్ బెల్లం వేసి మొత్తం డిజాల్వ్ అయ్యాక ఇప్పుడు ఇందులో వన్ కప్ చల్లార్చిన పాలు వేసుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోనివ్వండి. ఇప్పుడు కోవా వేసుకోవాలండి. స్వీట్ షాప్లో అవైలబుల్గా ఉంటుంది. నా దగ్గర ఉంది కాబట్టి క్రీమీ టెక్స్చర్ కోసం నేను వేశాను. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, ట్రై చేయండి మీరు కూడా. అంతే అండి. లాస్ట్లో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని టూ మినిట్స్ ఉంచి సర్వ్ చేసుకోవడమే. నేనైతే మా ఇంట్లో పూజ మా ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. దేవుడికి సేమియా పాయసం ప్రసాదంగా పెట్టాను. దేవుడికి పెద్దగా కోరుకునేది ఏం లేదండి, అన్నీ దేవుడికి తెలిసిపోతాయి కదా. కాబట్టి నేను ఒక్కటే అడుగుతాను, నా ఇల్లు ఎప్పుడు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో, అష్టైశ్వర్యాలతో హాయిగా ఉండాలి. ఏదైనా కష్టం వస్తే నీ శక్తిని మాకు ప్రసాదించు తండ్రి అని అడుగుతాను. ఈ విధంగా నా పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక ప్రసాదం టేస్ట్ చేయాల్సిందే కదండి. అదేంటోనండి, నార్మల్గా చేసింది వేరే లెవెల్ అయితే దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం టేస్ట్ డబల్ అవుతుంది కదా. Bye guys.